మహాభారతం మనందరికీ తెలుసు. కాని దానికంటే 7 రెట్లు పెద్దదైన ఒక హిందూ పురాణం ఉందని, కాని మనలో చాలామంది దానిలో ఒక్క పుట కూడా చదవలేదని నేను చెబితే
ఆశ్చర్యంగా ఉంటుంది.
అవును. ఈరోజు మనం అలాంటి ఒక మహాగ్రంథం గురించే మరింత వివరంగా చర్చిద్దాం. మనకు అందిన ఆధారాల ప్రకారం మనం స్కంద పురాణం అనే ఒక విజ్ఞాన సముద్రంలోకి ప్రవేశించబోతున్నాం. ఈ చర్చ యొక్క ముఖ్య ఉద్దేశ్యం కేవలం కథలు చెప్పడం కాదు, ఈ అతిపెద్ద పురాణం యొక్క సారాంశాన్ని, దానిలోని రహస్యాలను, మరి వేల సంవత్సరాల తర్వాత కూడా అది మనకు ఎలా సంబంధితమో అర్థం చేసుకోవడం. సరే, ఇక ఈ అన్వేషణ మొదలుపెడదామా?
తప్పకుండా. ఇది కేవలం పరిమాణంలో పెద్దది మాత్రమే కాదు, దాని పరిధి కూడా చాలా విస్తృతమైనది. దాదాపు 81,000 శ్లోకాలు.
ఒక్క నిమిషం, 81,000?
అవును, 81,000. అంటే దాదాపుగా ఇలియడ్, ఒడిస్సీ రెండూ కలిపినా దీని ముందు చిన్నవే అన్నమాట.
ఓ, నమ్మలేకపోతున్నాను.
ఇందులో చరిత్ర, విశ్వోద్భవం, తీర్థయాత్రలు, శాపాలు, వరాలు, కార్తీకేయుడి ఆవిర్భావం, ఇంకా ఆశ్చర్యకరంగా ఆధునికంగా అనిపించే భవిష్యవాణులు కూడా ఉన్నాయి.
అలాగా?
ఒక విధంగా చెప్పాలంటే ఇది ప్రాచీన భారతదేశానికి ఒక ఆధ్యాత్మిక పటం లాంటిది.
ఆధ్యాత్మిక పటమా? అంటే ఇంత పెద్ద గ్రంథాన్ని ఎలా విభజించారో? ఇదంతా ఒకే కథ, లేక చదవడానికి ఏదైనా పద్ధతి ఉందా?
మంచి ప్రశ్న. ఇది ఒకే కథ కాదు. ఇది అనేక ఖండాలుగా, అంటే విభాగాలుగా విభజించబడింది.
ఖండాలుగా?
అవును. మహేశ్వర ఖండం, వైష్ణవ ఖండం, బ్రహ్మఖండం, కాశీఖండం, ఇలా ఒక్కో ఖండం ఒక్కో అంశంపై దృష్టి పెడుతుంది. కొన్ని శివుని గురించి మాట్లాడితే మరికొన్ని విష్ణువు గురించి, ఇంకొన్ని పవిత్ర నగరాల గురించి వివరిస్తాయి.
ఓ, అర్థమైంది. అందుకే దీని ఒక విజ్ఞాన సర్వస్వంలా పోల్చారన్నమాట.
ఖచ్చితంగా.
అంటే ఈ పురాణం పేరు స్కందపురాణమైనా ఇందులో ప్రధానంగా స్కందుడి కథ మాత్రమే ఉండదన్నమాట. అసలు ఈ పురాణం ఎలా మొదలైంది? దీని వెనుక ఉన్న నేపథ్యమేంటి?
దీని ప్రారంభమే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇది ఒక రాజు ఆజ్ఞతోనో ఒక దేవుడి ఆదేశంతోనో మొదలవలేదు.
మరి ఎలా?
నైమిషారణ్యమనే ఒక పవిత్ర అడవిలో వేలాది మంది ఋషులు సమావేశమై ఒక ప్రశ్న వేసుకున్నారు.
ఏమని?
ఈ కష్టకాలంలో, ఈ కలియుగంలో మానవులు మోక్షాన్ని ఎలా సాధించగలరు అని. వారి ఆవేదనకు, వారి అన్వేషణకు సమాధానంగా సూతమహర్షి చెప్పిన కథల సంకలనమే ఈ స్కందపురాణం.
అంటే ఇది ఒక సమస్యకు పరిష్కారం కనుగొనడం కోసం మొదలైంది.
అవును. కథ తారకాసురుడు అనే రాక్షసుడితో మొదలవుతుందని మన ఆధారం చెబుతోంది. దేవతలను కూడా ఓడించగలంత శక్తివంతుడతను. ఇంతకీ ఎవరీ తారకాసురుడు? అతని కథేంటి?
తారకాసురుడు అతను బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సు చేసి ఒక వరం పొందుతాడు.
ఏంటా వరం?
శివుడికి పుట్టే కుమారుడి చేతిలో తప్ప మరెవ్వరి చేతిలోనూ తనకు మరణం ఉండకూడదని కోరుకుంటాడు.
ఓ, ఇది చాలా తెలివైన వరం కదూ?
అవును, ఎందుకంటే ఆ సమయంలో శివుడు సతీవియోగంతో వేల సంవత్సరాలుగా తీవ్ర ధ్యానంలో ఉంటాడు. ఆయనకు మళ్లీ వివాహం అవుతుందని ఎవ్వరూ ఊహించలేరు. ఆ ధైర్యంతోనే అతను రెచ్చిపోయాడన్మాట.
కరెక్ట్. ఆ ధైర్యంతో తారకాసురుడు స్వర్గంపై దాడి చేసి దేవతలను హింసించి విశ్వంలో అల్లకల్లోలం సృష్టిస్తాడు.
అంటే దేవతల పరిస్థితి చాలా నిస్సహాయంగా మారిందన్నమాట.
అవును.
వాళ్ల పరిష్కారం ఏమిటంటే
శివుడికి మళ్లీ పెళ్లి చేయడం. ఇది వినడానికి కొంచెం వింతగా ఉంది. వాళ్లు దైవిక మ్యాచ్ మేకర్లుగా మారారన్నమాట.
ఒక రకంగా అంతే. హిమవంతుని కుమార్తె అయిన పార్వతీదేవి శివుడిని వివాహం చేసుకోవాలని కోరుకుంటోంది. దేవతలు ఆమె వద్దకు వెళ్లి లోక కళ్యాణం కోసం శివుణ్ణి తపస్సు నుండి మేల్కొల్పమని అభ్యర్థిస్తారు.
ఇక్కడే పార్వతి తపస్సు గురించి పురాణం అద్భుతంగా వివరిస్తుందని మన ఆధారం చెప్తోంది.
అవును, అది కేవలం పూజ కాదు, ఒక మహోన్నత సంకల్పం. వేల సంవత్సరాలు.
వేల సంవత్సరాల?
అవును, ఒంటి కాలిపై నిలబడి గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుని ఆమె చేసిన దీక్ష అది.
తన కోసం కాదు, లోకం కోసం చేసిన తపస్సు.
చివరికి శివుడు అంగీకరించాడా?
అవును, ఆమె అచంచల భక్తికి, స్వచ్ఛమైన సంకల్పానికి శివుడు ప్రసన్నుడై ఆమెను వివాహం చేసుకుంటాడు. వారి దివ్య కలయికతో ఒక అగ్నిగోళం ఉద్భవిస్తుంది.
అగ్నిగోళమా?
అవును, ఆ అగ్ని తేజస్సును దేవతలు కూడా భరించలేరు. ఆ తేజస్సు నుండే 6 ముఖాలతో యుద్ధదేవుడైన స్కందుడు లేదా కార్తికేయుడు జన్మిస్తాడు.
అద్భుతం! ఈ ఘటం ఒక కొత్త విశ్వాధ్యాయానికి నాంది.
కరెక్ట్. అసాధ్యమైన దాన్ని కూడా స్వచ్ఛమైన భక్తి ఎలా సుసాధ్యం చేయగలదో చెప్పే ఒక ప్రతీక ఇది.
సరే, స్కందుడు జన్మించాడు. తారకాసురుడి అంతానికి రంగం సిద్ధమైంది. కార్తికేయుడు కేవలం యోధుడేనా, లేక అతని పాత్రలో ఇంకేమైనా కోణాలున్నాయా?
ఓ, అతను కేవలం యోధుడు కాదు. అతను క్రమశిక్షణ, ధైర్యం మరియు వ్యూహాత్మక నాయకత్వానికి ప్రతిరూపం.
అతని శిక్షణ గురించి మన ఆధారాలేం చెబుతున్నాయి?
అతని వేగం, తెలివి మరియు ఏకాగ్రత అసామాన్యం. అతని శిక్షణా సన్నివేశాలను పురాణం వర్ణించిన తీరు ఒక ప్రాచీన సూపర్ హీరో కథలా అనిపిస్తుంది. పుట్టిన కొద్ది రోజులకే ఆయుధ విద్యలో నిష్ణాతుడవుతాడు.
పుట్టిన కొద్ది రోజులకేనా?
అవును. తారకాసురుడు స్వర్గాన్ని బెదిరించినప్పుడు చిన్న బాలుడైన స్కందుడు దేవతల సైన్యానికి నాయకత్వం వహిస్తాడు.
ఒక చిన్న బాలుడు దేవతల సైన్యానికి సేనాధిపతిగా ఉండటం. ఆ యుద్ధం ఎలా జరిగింది?
పురాణంలో ఆ యుద్ధాన్ని చాలా వివరంగా వర్ణించారు. మండుతున్న బాణాలు వర్షంలా కురుస్తున్నాయని, ఉరుముల్లాంటి ఆయుధాలు ఢీకొట్టుతున్నాయని, వారి యుద్ధ ఘోషకు పర్వతాలు కూడా పగిలిపోయాయని చెబుతారు.
అది కేవలం భౌతిక యుద్ధంలా లేదు.
లేదు, ఇది అహంకారానికి, క్రమశిక్షణకు మధ్య జరిగిన ఒక తాత్విక యుద్ధం.
చివరికి స్కందుడు తన శక్తివంతమైన వేలాయుధంతో తారకాసురుణ్ణి సంహరించి విశ్వంలో సమతుల్యతను పునరుద్ధరిస్తాడు.
అంటే ఇక్కడ లోతైన సందేశం ఉంది. అదుపులేని అహంకారానికి క్రమశిక్షణ మాత్రమే సరైన సమాధానమని. ఇది మన వ్యక్తిగత జీవితానికి కూడా వర్తిస్తుంది కదూ?
ఖచ్చితంగా. మనలోని అహంకారం, కోపం, అసూయ ఇలాంటి అంతర్గత శత్రువులను జయించడానికి కూడా ఆత్మక్రమశిక్షణ అవసరమనేదే దీని వెనుక ఉన్న తాత్వికత. సరే, మనం స్కందుడి జననం, అతని విజయం గురించి మాట్లాడుకున్నాం. కాని మీరిందాక ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పారు. పురాణంలో ఎక్కువ భాగం వీటి గురించి కాదని. దాదాపు 60% పురాణం పవిత్ర స్థలాల గురించి వివరిస్తుందట. అంటే ఏంటి?
అవును, ఇక్కడే స్కందపురాణ యొక్క అసలైన నిధి దాగి ఉంది. ఇది కేవలం దేవుళ్ల కథల సంకలనం కాదు. ఇది భారతదేశపు ఆధ్యాత్మిక భౌగోళిక శాస్త్రం.
ఆధ్యాత్మిక భౌగోళిక శాస్త్రమా?
అంటే కాశీ, కేదార్నాథ్, రామేశ్వరం, బద్రీనాథ్, పూరి, శ్రీశైలం వంటి వందలాది ప్రదేశాల గురించి ఇది మాట్లాడుతోంది. కేవలం దేవాలయాలకే పరిమితం కాదు.
ఓ,
పర్వతాలు, అడవులు, నదులు, గుహలు, కొన్ని ప్రాంతాలలో దివ్యశక్తి ఎందుకు కేంద్రీకృతమై ఉంటుందో, ఆ స్థలాలను దర్శించడం వల్ల ఎలాంటి మానసిక, ఆధ్యాత్మిక పరివర్తన కలుగుతుందో వివరిస్తుంది.
భారతీయ ఆధ్యాత్మికతకు అసలైన గూగుల్ మ్యాప్స్ అని మన ఆధారం వర్ణించడం ఇప్పుడు అర్థమవుతోంది. ఇది ఒక రకంగా ఆ కాలానికి ఒక ట్రావెల్ గైడ్ లాంటిది అనుకోవచ్చా?
అనుకోవచ్చు. ఒక ఉదాహరణ చెప్పాలంటే కాశీ గురించి తీసుకుందాం.
చెప్పండి, కాశీకి ఎందుకంత ప్రాముఖ్యత?
కాశీఖండం ప్రకారం కాశీనగరం శివుడి త్రిశూలం మీద ఉందని, ప్రళయకాలంలో కూడా అది నాశనం కాదని చెబుతారు.
అవునా?
అవును. అక్కడ మరణించిన వారికి శివుడే స్వయంగా తారక మంత్రాన్ని ఉపదేశించి మోక్షాన్ని ప్రసాదిస్తాడని ఒక నమ్మకం. ఈ పురాణం కాశీలోని ప్రతి గల్లీ, ప్రతి ఘాట్, ప్రతి చిన్న గుడి వెనుక ఉన్న కథను వివరిస్తుంది. ఈ స్థలాలను స్మరించుకోవడం ద్వారానే ఆశీర్వాదాలు లభిస్తాయనే వాక్యం పదే పదే వస్తుంది.
అద్భుతం! అంటే పురాణాలు కేవలం కల్పిత కథలు అనే అభిప్రాయం చాలామందికి ఉంటుంది. కానీ మీరు చెప్పేదాన్ని బట్టి ఇందులో ఇంత ఖచ్చితమైన భౌగోళిక సమాచారముందంటే ఆశ్చర్యంగా ఉంది.
అవును, ఇక్కడే మనల్ని ఆశ్చర్యపరిచే మరిన్ని వాస్తవాలున్నాయి. ఒకటి, మీరన్నట్టు వేల సంవత్సరాల క్రితమే భారతదేశ భౌగోళిక శాస్త్రాన్ని దాదాపు శాస్త్రీయ ఖచ్చితత్వంతో వర్ణించడం.
ఇక రెండోది పర్యావరణ పరిరక్షణ గురించి మాట్లాడటం. ఇది ఈరోజు మనం ఎదుర్కొంటున్న అతి పెద్ద సమస్య. వేల ఏళ్ల క్రితం దీని గురించి ఎలా మాట్లాడారు?
ఇది నిజంగా మనస్సును కదిలించే విషయం. అనవసరంగా చెట్లను నరికేవాడు తన అదృష్టాన్ని కోల్పోతాడు అని పురాణం స్పష్టంగా చెబుతోంది.
ఓ!
అంతేకాదు, 10 మంది కుమారులు ఒక చెట్టుతో సమానమని వృక్షాల ప్రాముఖ్యతను వివరిస్తోంది.
చెట్లను నాటడం వల్ల ఆధ్యాత్మిక పుణ్యం వస్తుందని కూడా చెబుతోంది.
ఇది వాతావరణ మార్పుల గురించి మాట్లాడక ముందే ప్రాచీన గ్రంథమిచ్చిన హెచ్చరిక అన్నమాట.
అవును, వేల సంవత్సరాల క్రితమే ఇచ్చిన హెచ్చరిక.
అద్భుతం. ఇక మన ఆధారంలో కర్మ రీసైక్లింగ్ అనే పదం నా దృష్టిని ఆకర్షించింది. ఇది వినడానికి చాలా ఆధునికంగా ఉంది. దీని అర్థమేంటి?
దీని అర్థం మనం చేసే పనులు, ఆలోచనలు ఎప్పటికీ అదృశ్యం కావని, అవి శక్తి రూపంలో ఉండిపోయి సరైన సమయంలో పరిస్థితులు, అనుభవాల రూపంలో మన దగ్గరికే తిరిగి వస్తాయని చెప్పడం.
అంటే మన ప్రవర్తన నమూనాల్లాగానా?
కరెక్ట్. ఆధునిక మనస్తత్వశాస్త్రం దాన్ని బిహేవియరల్ ప్యాటర్న్స్ అంటుంది. ప్రాచీన భారతదేశం కర్మ అని పిలిచింది. ఈ పురాణంలో ఒక రాజు పదే పదే చేసే ఒక చిన్న తప్పు కొన్ని తరాల తర్వాత ఒక పెద్ద శాపంగా ఎలా మారిందో ఒక కథ వివరిస్తోంది.
దీంతోపాటు కాస్మిక్ టైమ్ సైకిల్స్ అంటే యుగాలు, కల్పాల గురించి కూడా వివరించారని మన ఆధారం చెబుతోంది. కల్పమంటే ఏమిటి?
కల్పమంటే ఒక అపారమైన కాలచక్రం, బ్రహ్మకు ఒక పగటి సమయం. దీని విలువ సుమారు 4.32 బిలియన్ సంవత్సరాలు.
4.32 బిలియన్ సంవత్సరాలా?
అవును. ఆశ్చర్యకరంగా భూమి యొక్క వయస్సు కూడా దాదాపు ఇంతేనని ఆధునిక శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. విశ్వం నిరంతరం సృష్టించబడుతూ లయమవుతూ ఉంటుందనే సిద్ధాంతం ఆధునిక ఆస్ట్రోఫిజిక్స్లోని బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాలను పోలి ఉంది.
ఇక ఐదవదిగా శివపార్వతుల మధ్య జరిగిన కొన్ని ప్రత్యేక కథలు. ఉదాహరణకు ఆహారం విలువను శివుడికి నేర్పడానికి పార్వతి అన్నపూర్ణగా మారిన కథ. ఈ కథలు దైవిక కరుణను మానవులకు చాలా దగ్గర చేస్తాయి.
నిజమే.
కాబట్టి ఈ కాస్మాలజీ, జాగ్రఫీ కథలన్నిటినీ పరిశీలించిన తర్వాత నేటి మన జీవితానికి ఉపయోగపడే ముఖ్య పాఠాలు ఏమున్నాయి? మన ఆధారం సంగ్రహించిన కొన్ని పాఠాలను చర్చిద్దాం.
తప్పకుండా. మొదటిది ఆత్మ క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యత. స్కందుడు విశ్వాన్ని భయపెట్టిన రాక్షసుణ్ణి ఓడించగలిగితే మనం మనలోని సోమరితనం, గందరగోళం వంటి వాటిని ఎందుకు ఓడించలేము?
రెండవది పార్వతి తపస్సు నుండి నేర్చుకోవలసింది. భక్తి, నిజాయితీతో కూడిన ప్రయత్నం అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తుంది.
మూడవది, జ్ఞానం మరియు ఆచరణ కలిసి మోక్షానికి దారితీస్తాయి. కేవలం చదవడం సరిపోదు, మనం నేర్చుకున్న ధర్మాన్ని మన జీవితంలో ఆచరించాలి.
అవును.
ఇక నాలుగవది, తీర్థయాత్రల శక్తి. చాలాసార్లు మనం ప్రయాణం నుండి తిరిగి వచ్చాక ఏదో కొత్త శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది కదా?
అనిపిస్తుంది.
బహుశా ఈ పురాణం చెప్పేది ఆ అనుభవం గురించినేమో. కొత్త ప్రదేశాలకు వెళ్లడం మనసును రీసెట్ చేస్తుంది.
ఇక చివరిగా తారకాసురుడి కథ నుండి నేర్చుకోవలసింది. అహంకారం శాశ్వత పతనానికి హామీ ఇస్తుంది.
కరెక్ట్.
ఇవి కాకుండా ఈ పురాణం ఒక టైం క్యాప్సూల్ లాంటిది కూడా. ఆనాటి జీవన విధానం, నమ్మకాలు, పండుగలు, వివాహ ఆచారాలు అన్నీ ఇందులో భద్రపరచబడ్డాయి.
ఈ పురాణంలోనే ఒక చిన్న కథ నా మనసును చాలా హత్తుకుంది. కాశీలో నివసించే ఒక పేదవాడి కథ.
ఓ.
అతని దగ్గర సంపద లేదు, పాండిత్యం లేదు. కాని అతనికి ఉన్నదల్లా ఒక్కటే, ప్రతి ఉదయం శుభ్రమైన హృదయంతో శివుడి నామాన్ని స్మరించుకోవడం. అతను చనిపోయినప్పుడు యమదూతలు అతన్ని తీసుకువెళ్లడానికి వచ్చారు. కాని అకస్మాత్తుగా శివుడే స్వయంగా అక్కడ ప్రత్యక్షమై, ఆగండి, ఇతను నన్ను ప్రతిరోజూ స్మరించుకున్నాడు, ఇతను నాకు చెందినవాడు అని చెప్పి అతన్ని కైలాసానికి తీసుకువెళ్తాడు.
ఇది చాలా అందమైన కథ. ఇది పురాణం యొక్క ప్రధాన సందేశాన్ని ఒక్క కథలో చూపిస్తుంది. భక్తి అనేది నేపథ్యం, సంపద, జ్ఞానం వీటన్నింటికంటే శక్తివంతమైంది.
నిజమే, దైవిక ప్రేమ ఎప్పుడూ సంక్లిష్టంగా ఉండదు, అది చాలా సరళమైనది అని ఈ కథ మనకు గుర్తుచేస్తుంది. మరి ఈ పురాణం నేటికి ఎందుకు ముఖ్యమైంది?
సమాధానం చాలా సులభం. కాలం మారింది, టెక్నాలజీ మారింది, కానీ మనుషుల ప్రాథమిక సమస్యలు మారలేదు.
మనం ఇప్పటికీ అహంకారంతో పోరాడుతున్నాం, భయం, నష్టం, గందరగోళంతో బాధపడుతున్నాం.
అవును, స్కందపురాణం ఇలాంటి కాలాతీత సమస్యలకు కాలాతీత పరిష్కారాలను అందిస్తుంది. ఆత్మను ఉత్తేజపరిచేందుకు ప్రయాణించడం, ప్రకృతిని గౌరవించడం, ఆత్మ క్రమశిక్షణను పాటించడం,
ధర్మాన్ని ఎంచుకోవడం. ఈ సూత్రాలు ఏ కాలంలోనైనా ఎవరి జీవితాన్నైనా మార్చగలవు.
కాబట్టి హిందూ సంప్రదాయంలో అతిపెద్ద పురాణం కేవలం ఒక పుస్తకం కాదు. ఇదొక విశ్వపటం, ఒక ఆధ్యాత్మిక ప్రయాణ మార్గదర్శి, ఒక నైతిక దిక్సూచి.
ఇందులో చెప్పబడిన కథలు, సూత్రాలు వేల ఏళ్ల తర్వాత కూడా మన హృదయాలతో మాట్లాడతాయి, మనకు మార్గాన్ని చూపిస్తాయి.
ఈ చర్చను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఇదే ప్రశ్న స్కందపురాణంలో కూడా పరోక్షంగా అడగబడింది.
ఏంటా ప్రశ్న?
మీ ఉన్నతమైన స్వీయ అన్వేషణ ప్రయాణాన్ని ప్రారంభించడానికి ఇప్పుడు కాకపోతే మరెప్పుడు? ఈ ఆలోచనతో ఈ చర్చను ముగిస్తున్నాం.